వెళ్ళండి. చేశారా? Fine, no issue. SAP open చేయండి.
Sir.
Control ట్యాబ్లోకి వెళ్ళండి. ఎడిట్లోకి వెళ్ళండి. ఎడిట్, క్రియేట్ బ్యాంక్ ఇంట్రెస్ట్కి వెళ్ళండి. Create bank interest.
Sir.
Control ట్యాబ్కి వచ్చారా? ఆల్టర్నేటివ్ ఇక్కడ అకౌంట్స్, Alternative Account ఏమైనా ఉందో చూడండి. ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇవన్నీ లేవు కదా.
ఈడుంది sir, alternative account number.
Alternative Account number అన్నారు కదా.
Sir.
పంచాది ఎలా కాదు, మీరు ఏ జిఎల్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నారు? డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి.
Rent GL account.
పంచే న్యూ సెషన్ తీసుకుని OBD4కి వెళ్ళండి.
ఏం sir?
OBD4
okay,
new session తీసుకోండి.
ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టాను సార్.
ఎస్ఏపి ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి. ఈ మీ రెంట్ జిఎల్ అకౌంట్ అంటే ఎందులో ఇస్తున్నారు మీరు?
OBD
Current administration కాస్టా?
administration sir.
Select చేయండి.
Sir.
GL group select చేయండి. జిఎల్ గ్రూప్ సెలెక్ట్ చేయండి.
Sir, చేశాను.
ఫీల్డ్ స్టేటస్ ఉంది పైన చూడండి. అకౌంట్ కంట్రోల్లోకి వెళ్ళండి. బ్యాక్ వెళ్ళండి.
Alternative Account number ఈడుంది sir. Alternative account number ఆప్షనల్లో ఉంది.
ఆప్షనల్లో ఉందా?
Last third one.
Alternative account number ఆప్షనల్లో ఉంది కదా. సర్ప్లస్లో పెట్టేయండి. సర్ప్లస్లో పెట్టండి. సరే సరే అలా ఉంచండి.
Sir.
Alternative account number save చేయండి ఒకసారి. ఇది ఎదురు ఇస్తారు. ఆ సెషన్కి వెళ్ళి సేవ్ చేయండి చూద్దాం. వెయిట్ వెయిట్, మళ్ళీ క్రియేట్ చేయండి. /nFS00. Create bank ఇంట్రెస్ట్కి వెళ్ళండి. G001 and save. Save చేయండి.
ఆ సెషన్కి వెళ్ళండి, OBD4 సెషన్కి వెళ్ళండి,
సార్.
ఫీల్డ్ స్టేటస్లోకి వెళ్ళండి, అకౌంట్ గ్రూప్లోకి వెళ్ళండి, అకౌంట్ కంట్రోల్ వెళ్ళండి. ఇది డిస్ప్లేలో పెట్టండి చెప్తాను. డిస్ప్లే ఆప్షనల్ వెయిట్ ఎవరో చెప్పారు చెప్పి
సార్ ఇక్కడ Alternative Account number ఏమన్నా ఇవ్వాలా?
wait wait wait
FS00లో
wait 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 డిస్ప్లేలో పెట్టడం ఆప్షనల్లో పెట్టండి చెప్తాను. ఆప్షనల్లో పెట్టండి, సేవ్ చేయండి. ఫీల్డ్ స్టేటస్కి వెళ్ళండి, అకౌంట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళండి. ఇక్కడ ఏమైనా అకౌంట్ Alternative Account వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి. అన్ని ఆప్షన్లోనే ఉండాలి, బ్యాక్ వెళ్ళండి.
అన్నీ చెక్ చేయాలా సార్?
డాక్యుమెంట్ ఎంట్రీకి వెళ్ళండి, ఇది కూడా ఆప్షనల్, బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి. కింద కూడా బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి. ఓకే, కంప్లీటెడ్. ఓపెన్ చేద్దాము. OB62కి వెళ్ళండి, పొజిషన్కి వెళ్ళండి. ఇక్కడ country specific chart of account remove చేసేయండి, సేవ్ చేయండి. FS00కి వెళ్ళండి, క్రియేట్ చేయండి.
మళ్ళీ కొత్తగా క్రియేట్ చేయాలా సార్?
ఎంటర్ చేసి సేవ్ చేయండి చూద్దాం. ఎంటర్ సేవ్ చేయండి, అవుతుందా? అవ్వకపోతే మళ్ళీ చేద్దాం ఫస్ట్ నుంచి.
సార్ అయ్యింది sir.
సేవ్ అయిపోయిందా?
Thank you so much sir.
యాక్చువల్గా అది ప్రోగ్రామింగ్ ఎర్రర్స్కే వస్తుంది, బట్ ఇలా కూడా ఫామ్ అవుతుంది, ఏదో మిస్టేక్స్ అనమాట, ఏమీ కాదు, don't worry.
కానీ country specific chart of account దీనికి ఎట్లా సార్ రిలేటెడ్?
అదేం కాదండి, యాక్చువల్గా అవి కొన్ని S4HANAలో అసలు చేయట్లేదు, అది country specific chart of account అనేది అసైన్ చేయట్లేదు.
అవునా? Okay sir, thank you so much sir.
So దానివల్ల ఈ ప్రాబ్లం అని అనుకున్నాను, బట్ చేసేసాను.
3 days నుంచి ఇదే ఎర్రర్లోనే ఉన్నాను సార్.
Don't కొన్ని ఎర్రర్స్ ఫైండ్ అవుట్ చేయలేమండి, నాకే గుర్తు. నేను మొత్తం మీరు అడిగారు కదా, నేను మొత్తం మళ్ళీ వాళ్ళని ఎందుకు అడగాలి మనం సపోర్టింగ్ టీమ్ వాళ్ళని, నేనే ఫైండ్ అవుట్ చేశాను. find out చేస్తే నాకు ఈ ఆన్సర్ దొరికింది అనమాట.
Okay, thank you very much sir.
కొన్ని వెరీ rare అనమాట, ఇట్లా రాకూడదు.
Thank
అసైన్ చేసినా కూడా మనకి ఎర్రర్ ఫామ్ అవ్వకూడదు,
అవును సార్.
అయినా ఫామ్ అయిందంటే మీనింగ్ ఏంటి, అది ప్రాబ్లం. ఈ బ్యాచ్కి వస్తుంది, ఇంతకు ముందు లేదు, ఇప్పుడు వస్తుంది, ఇంతకు ముందు లేదు, ఈ ప్రాబ్లం ఇప్పుడే వస్తుంది. ఓకే, క్లియర్ కదా?
Sir, thank you very much sir.
S4HANA videos receive అయినాయా మీకు?
సార్ పంపించిండారు.
అవి కూడా ఫాలో అవ్వండి. Okay, thank you, bye. Error వస్తే భయపడకండి, ఫైండ్ అవుట్ చేయాలి, వెతకాలి, సెర్చ్ చేయాలి, అనాలిసిస్ చేయాలి, గుర్తుపెట్టుకోండి.
Bye. Okay sir, thank you.
Thank you, bye.
Bye sir.